ఓం గంగడపతేమ శ్రీమాత్రే నమో నమ్మ ఐన్ సరస్వత్యే న్రీం కాళికాయ నమో నమ నమ ఓం నమ శివాయ శివాయ నమో నమ శ్రీమాత్రే నమో క్రీం క్రీం మహాకాళికాయ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో ఓం నమో భగవతి పుత్రుదీర్త స్వదామో యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారమండి ప్రధానంగా గోచారీత్య ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలిగిక అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు కానీ ఈ యొక్క మాతృమూలకమైన పితృదోషం కానీ పితృమూలకమైన పితృదోషం కానీ నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకుని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా విశ్లేషణ చెప్తున్నాం ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకం గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి మీకు అంతా కూడా ఈ గ్రహస్థితి ఈ రకంగా ఉంటే గోచారీచే గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్ట యోగం కలిసి వస్తుందని చెప్పి లాభాలు గణిస్తాయని చెప్పి గ్రహాల యొక్క స్థితిగతి వాళ్ళ వల్ల ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆగామి స్వచ్ఛిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటే జ్ఞాత అజ్ఞాత కృత సంచిత ప్రారబ్ద కర్మలు అంటే ఈ కర్మలు చేశానంతి మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అంతా కూడా పితృదేవతలకి పితృస్థానానికి అంతా కూడా చేరడానికి ఎటువంటి కర్మలు ఆచ ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మా మనిషి అంతా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ అనేది శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది ఆత్మ అనేది దాన్ని ఏమంటారంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదు పదహారు రోజుల దాకా దాన్ని ప్రేతము అంటారు దానికి ఏమైతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికి అంటే అంతా కూడా వెళ్తుంది ఈ యొక్క యాతన శరీరంతో ఆత్మ అంతా కూడా యాతనా శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి ప్రధానికి ఏమీ ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్కికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదన్నా శిక్షలు అనేది ఉంటే కనుక పాపకర్మాలు దుష్కర్మాలు చేసి ఉంటే కనుక ఆత్మ కానీ ఆ జీవుడు కానీ పాపకర్మలు చేసుకుంటే నరకబాధలు అనుభవించడానికి యాతన శరీరం అనేది ఉంటుంది లేదు ఈయన పుణ్యాత్ముడు పుణ్యకర్మలు చేసుకున్నాడు దేవతా స్మరణం చేసుకున్నాడు క్రతులు చేశాడు ఈ యొక్క ఆత్మ అంతా కూడా పరిశుద్ధంగా ఈ యొక్క ఆ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మకుడుగా అనంతంగా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హుడైనంత కూడా ఈ యొక్క శుద్ధిగా ఉంది ఇదంతా కూడా దేవలోకాలనుకెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికి అంతా కూడా భోగ శరీరం అనేది వస్తుంది అనమాట స్వర్గలోకంలో ఉండడానికి భోగ శరీరం అంటారు దాన్ని అంతా కూడా పుణ్యాన్ని అనుభవించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతనా శరీరంతో నరగబాధులు అనుభవిస్తూ ఉంటారు ఇది యాతన శరీరానికి ఉండడం కానీ ఈ యొక్క భోగ శరీరంతో ఉండడం కానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణమంతా కూడా జరుగుతూ ఉంటుంది సంవత్సర కాలం పాటు జరుగుతూ ఉంటుంది అన్నమాట యాతన శరీరంలో తోటి తర్వాత ఊర్ధ్వలోకాలకి పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న ఈ యొక్క ఆ జీవుడు చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరు జన్మ అనేది ఉంటుంది ఈ యొక్క ఒక శరీరం విడిచిన తర్వాత ఒక భాగమంతా కూడా పితృలోకంలో స్థిర నివాసంగా ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మనంతా కూడా విభజించబడుతుంది ఒక ఆత్మనంతా కూడా పుణ్యలోకాల్లో పుణ్యాన్ని అనుభవించే విధంగా మరో జన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మాన్ని అంతా కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట పూర్వజన్మలు చేసుకున్న పుణ్యము ఇహ జన్మలు చేసుకున్న పుణ్యాన్ని బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్షకారకులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణమవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల పితృదోష నివారణం అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృణా శాశ్వత పరబ్రహ్మలు స్థిరం అంతా కూడా ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలంతా కూడా మోక్ష స్థానంలో ఉండడానికి కారణం అవుతుంది ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అయితే పూజ విధానం ఉంటుంది అన్నమాట ఇది పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ ప్రాంతంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు గాని ఐదు పుణ్యక్షేత్రాలు గాని దీనికంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే గోకర్ణ పుణ్యక్షేత్రం గోకర్ణ పుణ్యక్షేత్రం ఆత్మలింగం ఉంటుంది ఆత్మలంగణం ఉన్న ప్రదేశంలో అంతా కూడా ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల గోకర్ణ పుణ్యక్షేత్రంలో ఒక పరివాహ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా చేస్తూ ఉంటారు కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా అత్యంత పుణ్యప్రదంగా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం తిల హోమాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో మీకు పితృదోషం కానీ పితృశాపం కానీ ఉంటే గనక ఈ పరిహారం ఆచుకుంటే పితృణాం శాశ్వత పరబ్రహ్మ ఒక స్త్రి మాత ఇచ్చేత్తాం అని వేదం అంటుంది కనుక ఈ యొక్క పితృదేవతలు ప్రీతికరంగా నాలుగు తరాల వాళ్ళ పేర్లంతా కూడా మధ్వంశానం మాతృవంశానం ఈ యొక్క మీ వంశానం చెందిన వాళ్ళు తండ్రి వంశము తర్వాత అమ్మగారి వంశము సబంధుకాణం ఎవరైతే గనక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా యాక్సిడెంట్లో పోయారు కానీ చిన్న వయసులో అనారోగ్యంతో పోయారని చెప్పేసి అని కానీ గతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పిడ్డ ప్రదాలు చేసి తిలతర్పణాలు చేయించి తర్వాత తిల హోమం అనేది ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణుడికి కూడా భోజనాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట అక్కడంతా కూడా వత్సదానము తిలదానము అని కూడా షోడశ దానాలన్నీ కూడా చేస్తారు భూదానము హిరణ్యదానం భూదానం కూడా చేయవచ్చు ఈ యొక్క ఆవు దూడని కలిపి ఈ యొక్క వృషవాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క గోమాత దానం చేసుకోవడం వల్ల ఆరు నెలల గ్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ కలుగుతుంది సర్వే పితృనా శాశ్వత మోక్ష సిద్ధి సంకల్పంతోటి సంకల్పంతో పితృదేవతలంతా కూడా పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడికంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టే మరో జన్మ అనేది ఆధారంగా ఉంటుంది మరియు మీరు చేసుకునే వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి అంతా కూడా సిద్ధించాలి మోక్ష ప్రాప్తి కలగాలి అంటే కనుక మీరు మీ పితృదేవత కీర్తికరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అన్నదానం చేయాలి తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానము నవమ అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది లగ్న చక్రవశాత్ లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక లా రాశిని చూసుకోండి ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రామాణికంగా చెప్తున్నాను ఇక్కడ అంతా కూడా ప్రధానంగా మూడు గ్రహాలంతా కూడా దీనికి కేంద్రంగా చెప్పుకుంటుంది రాహు కానీ కేతువు కానీ నవమ స్థానంలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్ ఈ యొక్క పితృదోషం ఉంటుంది అని చెప్పేసి అంటారు మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు కలిసి ఉన్న ఏ లగ్నమైనా కానీ మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య సూర్యభగానుడి ఉన్న చతుర్థ స్థానంలో ఉన్న సూర్య సూర్యభగణనుడి ఉన్న పరస్పర వీక్షణ అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి ఈ యొక్క మనస్పర్ధలు అనేది ఉండడం కానీ ఏకాభిప్రాయం రాయడానికి సమయం ఉండడం కానీ అన్నతముల యొక్క సఖ్యత లేకపోవడం కానీ ఇవన్నీ కూడా పితృదోషానికి కారణమవుతుంది సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది సంతానం అనేది కళ్యాణమైన తర్వాత ఆలస్యంగా జరుగుతూ ఉండడం కానీ కొంతమందికి పుత్ర సంతానమే ఎక్కువ ఉండడం కానీ స్త్రీ సంతానం లేకుండా ఉండడం కానీ కొంతమందికి అయితే నలుగురు కానీ ఐదుగురు కానీ స్త్రీ సంతానమే ఉండడం కానీ ఇదంతా కూడా పితృ పితృదోషం కిందే పరిగణించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం కానీ అన్ని ఉన్నప్పటికి కూడా మనశ్శాంతి లేకపోవడం కానీ రోగబాధలతో దీర్ఘకాలికంగా రోగబాధలతో ఇబ్బంది పడుతుండడం కానీ అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కానీ ఇవన్నీ కూడా పెద్ద దోషానికి కారణమవుతుంది ఈ దోషం నుంచి పరిహారం కావాలి అంటే కనుక మీను చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉండండి తర్వాత మీకు అంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే కనుక పితృదోషము పితృశాపము మాతృమూలకమైన దోషం కానీ బయటపడటానికి ఆస్కారం ఉంటుంది కన్యా లగ్నం కన్యా రాశి జాతకులకి విశేషంగా మీ జాతక నిత్య లగ్న చక్రవశాత్తు లేదు రాశి లగ్నవశాత్తు కానీ మీకంతా కూడా పితృదోషం పితృశాపం ఉందా లేదా ఈ రకంగా తెలుసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే జ్యోతిష పండితులతో మీ జాతక విశ్లేషణ చేసుకున్న తర్వాత ధనానికి రావాల్సి ఉంటుంది జాతకరీత్యా జన్మలగ్నవశాత్తు ప్రధానంగా చతుర్థ స్థానం నవమస్థానంలో పాపగ్రహాలు ఉంటాయి గనక ప్రధానంగా సూర్యగ్రహం లేదు రాహు గాని కేతు గాని చతుర్థ నవమంలో ఉంటే గనక లేదు పరస్పర వీక్షణ శనీశ్వరుడు వీక్షణ కూడా ఈ యొక్క నవమంలో ఉన్న చతుర్థంలో ఉన్న సూర్య భగవాను మీద వీక్షణ పడుతు ఉంటే గనక ఈ యొక్క పితృదోషం పితృశాపం అనేది కారణంగా ఉంటుంది పంచమంలో శని రాహులు కలిగి కానీ కుజరాహులు కలిగి కానీ లేదు శని కేతువులు కలియకు ఉంటే ఉంటాయి దీన్ని కూడా పితృదోషం పితృశాపం అంటారు వంశాభుద్ధి కారణమైన పంచమ స్థానం కూడా కేంద్రంగా చెప్పుకోవాలి అష్టమ స్థానం అంతా కూడా స్థానం అవుతుంది కాబట్టి దీనికి పూర్ణ ఆయుష్ ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల సర్వే పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్త్యర్థం పరబ్రహ్మలోక స్థిర నివాసర్థం అనే సంకల్పంతో పితృపితామహ ప్రపితామహ ఈ యొక్క ప్రధానంగా పితృపితామహ ప్రపితామహ అంతా కూడా సర్వే పితృనాం అంతా కూడా శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తిథం అని చెప్పేసి అని ఈ యొక్క పితృదేవతల ప్రీతికరంగా తిలతర్పణము తిలహోమము మోక్ష నారాయణ బలి విధానం గోకర్ణ పుణ్యక్షేత్రంలో కానీ పాదగయ్య దగ్గర అయినా కానీ పిఠాపురం దగ్గరైనా కానీ మరియు శిరోఘయ్య అయిన గయాక్షేత్రంలో కానీ విష్ణుపాదమున్న బీహార్ దగ్గర ఉన్న విష్ణుపాత పుణ్యక్షేత్రంలో కానీ ప్రేయంబకేశ్వర పుణ్యక్షేత్రంలో కానీ అలంపూర్ జగులాంబ పుణ్యక్షేత్రం దగ్గర అయినా కానీ నారాయణ స్వామి ఉన్న కాశీ పుణ్యక్షేత్రం దగ్గర అయినా కానీ ఈ యొక్క ఎవరైతే గనక ఇక్కడంతా కూడా తిలతృపణమో తిలహోమము మరియు పిండ ప్రధానాలు ఆచరిస్తారు త్రివేణి సంగ్రామం దగ్గర అంతా కూడా ప్రయాగరాజ్ దగ్గర ఉన్న త్రివేణి సంగ్రామం దగ్గరైనా కానీ ఈ యొక్క శ్రాద్ధ కర్మలు ఆచరించాలి పిండ ప్రధానలు ఆచరించాలి తద్వారా పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది ఎవరికైతే కనుక సంతానం ఆదేశమవుతుందో సంతాన యోగం తీస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది పితృదేవతల ఆశీర్వాదం వల్ల ఎవరికైతే కనుక కళ్యాణం కాలేదు కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు కానీ నష్టాలు ఎక్కువ ఉన్నా కానీ కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా పురోగతి కలగడానికి ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా అష్ట ప్రాప్తి మహాలక్ష్మి స్థిర నివాసంలో ఉండాలి భోగభాగ్యమైన సుఖ జీవితం కానీ ఈ త్రిపెండి శ్రాద్ధ కార్యక్రమాలు మోక్షనారాయణ బలి విధానం అంతా కూడా ఆచరించడం తిదినంతా కూడా తప్పకుండా ఆచరించడం మీకంతా కూడా శ్రేయదాయకంగా ఉంటుంది అష్టైష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది అమావాస్య రోజున స్వయంపాక దానము తిలదానం చేసుకోవడం కూష్మాడ దానాన్ని చేసుకోవడం వల్ల బ్రాహ్మణుడికి స దక్షిణ సహితంగా వస్త్రదానం చేయడం వల్ల బ్రాహ్మణానం ఆమ సాక్షాత్ నారాయణ స్వరూపాయని చెప్పేసి ఉంటుంది వేదం అంతా కూడా మనకి ఈ యొక్క మోక్షనారాయణ బలి విధానం అంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా చెప్పబడింది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి తంత్ర శాస్త్రంలో చెప్పిన పరిష్కారం చెప్తున్నాం కావున మీరంతా కూడా గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఎవరైతే కనుక దశ దానాలంతా కూడా ఆచరిస్తారో పితృదేవత ఆవు ఆవుదోడ దానం చేయాలి గోమాత దానం చేసుకోవడం వల్ల ఆరు గ్రాసం కానీ మీకు శక్తి కొలది మరియు సంవత్సర గ్రాసం కానీ దానం చేయడం వల్ల మీకంతా కూడా అష్ట ప్రాప్తి కలగడానికి మోక్ష ప్రాప్తి కలగడానికి సర్వే పితృనాం శాశ్వత పరబ్రహ్మ లోక స్త్రీ నివాసం చెప్తే సిద్ధ్యర్థం అని చెప్పేసి అంటుంది వేదం అంతా కూడా పితృదేవతలంతా కూడా ప్రాప్తి కలగడానికి పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా పితృదేవతల ఆశీర్వాదం కోసం మీరంతా కూడా మీరు ప్రతిరోజు కూడా పితృదేవత ఆరాధన చేయండి పితృదేవతల ఫోటోల దగ్గర అంతా నమస్కారం చేసుకోవడం వాళ్ళని తలుచుకొని అశ్రోని అంతా కూడా అంటే వాళ్ళని తలుచుకొని బాధపడడం కానీ చేయడం కానీ చేస్తూ ఉంటే కనుక దాని అశ్రో అస్త్రుతో ఉన్న ఈ యొక్క తర్పణం అంటారు ప్రధానంగా ఈ యొక్క పితృతర్పణాలంతా కూడా ఆచరించుకోవడం మరియు చూసుకుంటే ఎవరైతే గనక ఈ యొక్క పితృదేవతల ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క రావి చెట్టుని కానీ వేప చెట్టును కానీ దేవాలయ ప్రాంగణంలో నాటడం వల్ల కూడా ఇకంతా కూడా పితృశాప నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది పనస మొక్కనంతా కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ మీ ఇంటి దగ్గరలో కానీ పనస మొక్కను అంతా కూడా నాటాలి తద్వారా శీఘ్రంగా మోక్ష ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది సర్వే పితృనాం శాశ్వత మోక్షశక్తి అనే సంకల్పంతో కోటి కన్యా మహాదానం లభించడానికి ఈ యొక్క పితృదేవతల ప్రీతికరంగా ఎవరైతే కనుక పితృదేవత ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది సై మాత్ర మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా జాతకాన్ని ప్రధానంగా కేంద్రంగా తీసుకుని మీ జాతకరీత్యా ఈ యొక్క లగ్నచక్రవశాత్తు పితృదోషంగానే పితృశాపం కానీ గానీ శాపం కానీ స్త్రీ శాపం కానీ ముందా లేదా నిదారణం చేసుకోవాల్సి ఉంటుంది మేము చెప్పే పరిష్కారాన్ని ఆచరించడం వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర యోగం కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మి స్త్రీ నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా రుణ బాధలు ఉన్నాయి భూతాగాధలు ఉన్నాయి ప్రాపర్టీ డిస్ప్యూట్స్ అనేది ఉన్నాయి కానీ ఇట్లాంటి కష్టాలు కానీ దుఃఖాలు కానీ ఉంటే గనక ప్రధానంగా పితృశాపం కారణం అవుతుంది మాతృమూలకైన శాపం కలుగుతుంది ప్రధానంగా ఆలస్య కన్యాలను అవుతుండడం కానీ ప్రధానంగా డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతుండడం కానీ ఇది కూడా పితృదోషం పితృశాపం కింద అవుతూ ఉంటుంది అనమాట దీన్ని స్త్రీ శాపం కూడా అంటారు ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఈ పరిహారం అంతా కూడా ఐదు పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరించడం గోకర్ణ పుణ్యక్షేత్రంలో కానీ త్రయంబకేశ్వర దగ్గర అయినా కానీ మోక్షనారాయణ బలి విధానం తర్వాత కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మరియు ప్రయాగరాజ్ దగ్గరైనా కానీ విష్ణుపాదం ఉన్న బీహార్ దగ్గర ఉన్న విష్ణుపాదం దగ్గరైనా కానీ గయాశ్రాద్ధం దగ్గరైనా కానీ బ్రహ్మకపాలం దగ్గరైనా కానీ మరియు పిఠాపురం దగ్గరైనా కానీ ప్రయంబకేశ్వరం దగ్గరైనా కానీ గోదానం హిరణ్యదానం చేసుకోవడం తిల శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ఏవ త్రిపండి శ్రాద్ధము అరవై నాలుగు పిండాలు కానీ నూట ఇరవై ఎనిమిది పిండాలైనా కానీ ఈ యొక్క పితృదేవతలు గతించిన వాళ్ళ ఉన్న వాళ్ళ పేరు మీద పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడం మోక్షనారాయణ విధానం ఆచరించడం తిలదర్పణాలు చేయడం తిల హోమాన్ని ఆచరించడం గోదానం చేసుకోవడం వల్ల పుణ్య కార్యక్రమాలు అన్నదనం చేయించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది బీదవాళ్ళకి వస్త్రాం చేసుకుంటే కీర్తి ప్రదర్శలు సంఘంలో గౌరవం పెరుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజయోగం కలిగిస్తుంది మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి విశ్లేషణ చేసుకున్న తర్వాత మీకు దత్తనాడి ప్రకారంగా లగ్న చక్ర ప్రకారంగా అంతా కూడా పరాశర సంహితలో చెప్పిన ప్రకారంగా మోక్షనారాయణ నారాయణ విధానం అంతా కూడా ఈ యొక్క గరుడ పురాణంలో చెప్పిన విధానంగా అంతా కూడా పరిష్కారం ఆచరించిన వాళ్ళకి సర్వే పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి అని చెప్పేసి అంటుంది వేదం అంతా కూడా పితృ ప్రపితామహ వసురుద్ర ఆదిత్య స్వరూపంగా ఉన్న పితృదేవతల ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుంది వంశాభివృద్ధి అంతా కూడా కారణం ఉంటుంది అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది కళ్యాణ యోగం సిద్ధిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రి నమ